పెద్దలు ఈ పౌర హక్కుల దినోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేశారు. వారు ఈ పౌర హక్కుల దినోత్సవానికి కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు. మన బండ్లగూడ తహసీల్దార్ గారు కె ప్రవీణ్ కుమార్ గారు, అదే మాదిరిగా స్థానిక నాయకులు హైదరాబాద్ జిల్లా షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం కన్వీనర్ అడ్వైజరు రాయల నరసింహారావు గారు, వెల్ఫేర్ ఆఫీసర్ చంద్రబాబు గారు, విఆర్ఓ కృష్ణగౌడ్ గారు, ఎంఐఎం నాయకులు నాగరాజు గారు, మరందరికీ స్వాగతం పలుకుతున్నాము. ఈ పౌర హక్కుల దినోత్సవం అనేది అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దళితుల పరిస్థితి ఎలా ఉంది, గిరిజనుల పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళు ఏ మాదిరిగా జీవిస్తున్నారు, వారికి కావాల్సిన ఏమైనా రిలీఫ్ కానీ ఇంకేమైనా ప్రత్యేకమైన చట్టాలు కానీ తీసుకురావాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి జస్టిస్ పున్నయ్య గారిని ఏకసభ్య కమిషన్గా చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. అయితే పున్నయ్య గారు తెలంగాణ, రాయలసీమ, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగి కొన్ని సిఫారసులను మన తెలుగుదేశం ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ఆ సిఫారసుల ప్రకారము ఫస్ట్ అక్టోబర్ రెండు వేల ఒకటి నాడు క్యాబినెట్ సమావేశమైంది. జస్టిస్ పున్నయ్య గారి సిఫారసులను కొన్నింటిని జీవోలుగా తీసుకురావడం జరిగింది. అందులో వచ్చినటువంటి జీవోనే ఒకటి నూట ఇరవై ఎనిమిదవ జీవో. ఈ నూట ఇరవై ఎనిమిదవ జీవో ప్రకారం ఆ జిల్లాలో ఏవైతే ఈ ప్రాంతాలు ఉంటాయో, వెనుకబడిన ప్రాంతాలు ఉంటాయో, ఎవరికైతే ఈ యొక్క మన ఫలాలు అవసరమై ఉంటుందో, అంటరానితనం ఎక్కువగా పాటించబడుతుందో, ఈ అంటరానితనాన్ని రూపుమాపాలనే ఒక ఉద్దేశంతోనే నూట ఇరవై ఎనిమిదవ జీవోకు రూపుదాల్చ రూపుదిద్దడం జరిగింది. ఈ జీవో నూట ఇరవై ఎనిమిది ఇరవై ఒకటి నవంబర్ రెండు వేల ఒకటి నుండి అమల్లోకి వచ్చింది. ఈ జీవో ప్రకారం ఎన్నిక చేయబడినటువంటి మండలంలో ఉన్నటువంటి ఒక గ్రామాన్ని తీసుకొని ఆ గ్రామంలో రెండు గ్లాసుల విధానం ఉందా, లేదా అంటరానితనాన్ని పాటిస్తున్నారా, గుడిలోకి రానియడం లేదా, బడిలోకి రానియడం లేదా అనే దాని పట్ల చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే మాదిరిగా సాంఘిక దురాచారాలు ఉన్నాయి కొన్ని మన మధ్యలో. ఈ బాణావతి కానీ, కేకావతి కానీ, జోగిని, బస్విని మొదలైనటువంటి వ్యవస్థ సాంఘిక దురాచారాలు ఉన్నాయి. ఈ దురాచారాలు ఏమైనా జరుగుతున్నాయా ఆ ఫలానా విలేజ్లో, ఫలానా బస్తీలో అనే దానిపైన కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గారు, స్థానిక పోలీస్ అధికారులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు, మున్సిపల్ సిబ్బంది, అదే మాదిరిగా స్థానిక కార్పొరేటర్లు, ఎంపీడీఓలు, ఎంపీటీసీలు, సర్పంచులు, సమాజంలో ఉన్నటువంటి ఆధిపత్య కులాలు అందరూ కూడా సమావేశమై ముఖ్యంగా అంటరానితనం అనేది దూరం చేయాలి, ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలను ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి అనేది ఒక ముఖ్యమైన ఎజెండా ఈ యొక్క సివిల్ రైట్స్ డే అన్నమాట. మరి ఈ సివిల్ రైట్స్ డేకు మన కన్వీనర్గా మండల తహసీల్దార్ గారు వ్యవహరిస్తారు. ఆయన ఒక మండలంలో చేసినటువంటి ఈ కార్యక్రమాల నివేదికను జిల్లా కలెక్టర్ గారికి పంపిస్తారు. జిల్లా కలెక్టర్ గారు అన్ని మండలాల్లో చేసినటువంటి ఈ సివిల్ రైట్స్ డే కార్యకలాపాలపైన ఒక నివేదికను తయారు చేసి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ కమిషనర్కి, ముఖ్య ప్రధాన కార్యదర్శికి వీరందరికీ కూడా నివేదికల రూపంలో పంపించడం జరుగుతుంది. ఇది ఒక ప్రాసెస్ అన్నమాట జరుగుతుంది. మరి ముఖ్యంగా మనకు అంటరానితనాన్ని దూరం చేయాలి, ప్రజలను ఆర్థికంగా బలోపేతం చేయాలి, మనుషులంతా సమానమే, సమాజంలో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేది కాదు అనేది తీసుకెళ్లాలనేది ఒక ప్రధానమైన ఎజెండా ఈ సివిల్ రైట్స్ డే యొక్క ఉద్దేశం. మరి దీంట్లో ముఖ్యంగా మనకు అంటరానితనం నిర్మూలన అనగానే మనకు గుర్తుకొచ్చేది మన మహనీయుడు భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన తన జీవిత పర్యంతరము ఈ అంటరానితనాన్ని దూరం చేయాలనే ఒక ప్రధాన ఎజెండాగా, ఒక ముఖ్య ఉద్దేశంగా ఆయన జీవితం మొత్తం పనిచేయడం జరిగింది. మరి ఆయన రాసినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ పదిహేడు ద్వారా అంటరానితనం అనేది ఏ రూపంలో ఉన్నా దాన్ని రూపుమాపాలే, అంటరానితనం ఎవరైనా పాటిస్తే అది శిక్షించబడే నేరంగా పరిగణించవలసి వస్తుందని ఆయన రాజ్యాంగంలో రాయడం జరిగింది. ఈ రాజ్యాంగం మనకు జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ నుండి అమల్లోకి వచ్చింది. మరి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఈ అంటరానితనాన్ని ఎవరైనా పాటిస్తే దాన్ని నిర్మూలించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి అప్పట్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో అంటరానితనాల నిషేధ చట్టం అనేది ఒకటి వచ్చింది. ఈ చట్టమే నైన్టీన్ సెవెంటీ సెవెన్లో ప్రొటెక్షన్ ఆఫ్ సివిల్ రైట్స్ యాక్ట్గా మార్పు చెందింది. మరి ఈ అంటరానితనాల నిషేధ చట్టంలో ఎవరైనా ఎక్కువ కులం వాళ్ళు తక్కువ కులం వాళ్ళని కులం పేరు పెట్టి తిట్టినా, లేదు దాడులు భౌతిక దాడులు జరిపినా, ఇంకేదైనా చేసినా కానీ శిక్షలు చాలా తక్కువగా ఉండేటి. దీంట్లో ఒక నెల వరకు శిక్ష మినిమం, ఆరు నెలల వరకు ఎక్కువ శిక్ష ఉండేది మ్యాక్సిమం పనిష్మెంట్. వంద రూపాయలు తక్కువ ఫైను, ఐదు వందల రూపాయలు పూర్తి ఫైన్ ఉండడం వల్ల ఈ శిక్ష అనేవి తక్కువ ఉండడం వల్ల భారతదేశం మొత్తంలో ఈ దాడులు అనేటివి విపరీతంగా పెరిగిపోయినాయి. మన ఉమ్మడి రాష్ట్రంలో తీసుకుంటే అప్పట్లో కారంచేడు కానీ, చుండూరు కానీ, లక్ష్మీపూర్ కానీ, మరి భారతదేశం మొత్తంలో అనేక చోట్ల ఇలాంటి దమనకాండలు, హత్యాకాండలు, మానభంగాలు ఇవన్నీ జరగడం వల్ల అప్పట్లో విపి సింగ్ గారు దేశ ప్రధానిగా ఉన్నప్పుడు నూట ఇరవై ఐదు మంది ఎస్సీ ఎస్టీ ఎంపీలంతా కలిసి ఎస్సీ ఎస్టీల హక్కుల పరిరక్షణకు, వాళ్ళ ధన మాన ప్రాణ రక్షణకు ఒక బలమైన చట్టం తీసుకురావాలని నిరసన చేసినందుకు గాను ఈ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అనేది నైన్టీన్ ఎయిటీ నైన్ సెప్టెంబర్ పదకొండు నాడు అప్పట్లో ఉభయ పార్లమెంటులు ఆమోదించాయి. ఈ చట్టాన్ని నైన్టీన్ నైన్టీ జనవరి ముప్పై నుండి అధికారికంగా అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ప్రకారం ఎస్సీ ఎస్టీలను ఎవరైనా ఆధిపత్య కులాల వారు కులం పేరుతో దూషించినా, వాళ్ళ ఇళ్ల ముంద చెత్తర వేసినా, వాళ్ళను కొట్టినా, వాళ్ళు నడిచే దారిని ఆపివేసినా, వాళ్ళ పంట పొలాలను దహనం చేసినా, అన్యాయంగా కోసినా, ఈ మాదిరిగా ఎలాంటి చర్యకు పాల్పడినా, వాళ్ళను అమ్మాయిలను అమ్మాయిల పట్ల అమానుషంగా ప్రవర్తించిన, పురుషులను చంపివేసిన ఎస్సీ ఎస్టీ చట్ట అత్యాచారాల నిషేధ చట్టం నైన్టీన్ ఎయిటీన్ అనేది వర్తిస్తుంది. దీని ప్రకారము వాళ్లకు మరి ఒక యావజ్జీవ కారాగార శిక్ష వరకు విధించే అవకాశం ఉంది. బెయిల్ కూడా రాదు. ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారము ప్రజల్లో ఒక అవగాహన కల్పించాలి, వారికి రక్షణ కల్పించాలి, వాళ్ళకి సహాయ పునరావాస చర్యలు కూడా ప్రభుత్వము ఈ చట్టం ద్వారా అందిస్తుంది. ఈనాడు మనం ఒక చట్టం కోసం చర్చిస్తున్నాం. ఇది అవగాహన అంటే మన లోపల ఎస్సీ ఎస్టీ చట్టం అంటే ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎలా మనము వాడుకోవాలని తెలియజెప్పడమే అవగాహన. ఒకసారి ఒక ప్రాంతంలో ఆ నేరం జరిగితే ఆ వ్యక్తికి ఎలా మనము సహాయం ఇప్పించాలి, ప్రభుత్వం ద్వారా ఎలాంటి గ్రాంట్స్ ఉన్నాయి, ఎలాంటి రిలీఫ్ ఉంది అని తెలియజేసేదే మరి ఈ చట్టంలో అనేక ప్రొవిజన్స్ ద్వారా మనకు తెలియజేస్తున్నారు. ఒక పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు నాకు ఫలానా వ్యక్తి నన్ను ఎస్సీ ఎస్టీ కులం పేరు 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 పెట్టి తిట్టాడు, అయినా కానీ ఎవరు కూడా చర్యలు తీసుకోవడం లేదని పోలీస్ అధికారికి చెప్తే పోలీస్ అధికారి ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేయకపోతే ఆ పోలీస్ అధికారి పైన కూడా నిర్లక్ష్యంగా ఉద్దేశపూర్వ పూర్వకంగా నిర్లక్ష్యం చేసి ఎఫ్ఐఆర్ చేయలేదని చెప్పేసి ఒక సెక్షన్ ఫోర్ ఫోర్ ప్రకారము పోలీస్ అధికారి పైన కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఎప్పుడైతే పోలీస్ అధికారి మీరు ఇచ్చిన ఫిర్యాదు పైన చర్యలు తీసుకోడో మీరు ఇమ్మీడియట్గా మన పెద్దలు ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయాలి. ఎస్సీ ఎస్టీ కమిషన్ స్టేట్లో ఉంది, బషీర్బాగ్లో ఉంది. జాతీయ కమిషన్ కవాడిగూడ సీజీఓ టవర్లో ఉంది. మరి ఇలా మన ఎస్సీల కోసం పనిచేసే అనేక అనేక సంస్థలు ఉన్నాయి. ఎప్పుడైనా మన వాళ్ళకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కాంటెంట్స్ వచ్చే నేరం జరిగితే మనం ఇమ్మీడియట్గా పోలీసులను అప్రోచ్ కావాలి, ఎంఆర్ఓ గారిని అప్రోచ్ కావాలి. ఆ నేరం జరిగిన తీరును రాసి మనం ఫిర్యాదు చేయాలి. వాళ్ళు కనుక పట్టించుకోకపోతే సంఘాల ద్వారా మేమున్నాం పట్టించుకోవడానికి. మన ఎస్సీ ఎస్టీ కమిషన్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన వాళ్ళ రక్షణకు మరి పెట్టినటువంటి సంస్థలు.
మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారము ఒక బలమైన నేరాలకు ఎవరైతే పాల్పడుతున్నారో ఆ నేరాలకు పాల్పడే వారిని అంతే కఠినంగా శిక్షించేటువంటి అనేక అనేక నిబంధనలు మన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంలో ఉన్నాయి. కాబట్టి ఎక్కడైతే నిజంగా అలాంటి నేరం జరిగిందో అలాంటి వారి పట్ల మరి మనము తప్పకుండా ఎస్సీ ఎస్టీ చట్టాన్ని వినియోగించాలి. కానీ అయిన దానికి కాని దానికి ప్రతి దానికి కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టము అనేది ఉంది కదా అని చెప్పి ప్రయోగించొద్దు. ఎందుకంటే ఈ యొక్క విచారణ సమయం అనేది మూడు నెలలు ఉంటుంది. దీనికి ఐఓగా ఊర్లలో అయితే డిఎస్పి గారు, నగరంలో అయితే ఏసీపీ గారు వ్యవహరిస్తారు. మూడు నెలల సమయం ఎందుకు తీసుకుంటున్నారంటే బాధితుడి యొక్క క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోవడం, మెడికల్ ఎగ్జామినేషన్ రిపోర్ట్స్ తీసుకోవడం తదితర అంశాలన్నింటినీ కూడా తీసుకొని అప్పుడు ఆ నిందితుడిని మరి చట్టపరంగా శిక్షిస్తారు. ఈ చట్టం ద్వారా ఎవరైతే నేరస్తులుగా నిరూపించబడతారో వాళ్ళకు బెయిల్ కూడా రాదు. బాధితుల పక్షాన బాధితులు బలహీనులుగా ఉంటారు కాబట్టి వారికి కులం పేరుతో తిడితే మినిమము ఒక లక్ష రూపాయల వరకు కాంపన్సేషన్ కూడా ప్రభుత్వం ఇస్తుంది. దీన్ని ఎఫ్ఐఆర్ అయినప్పుడు ఒకటి, ఛార్జ్షీట్ వేసినప్పుడు ఒకటి, ఇలా దఫాదఫాలుగా ఉంది. ఏవైతే మర్డర్ కేసులు ఉన్నాయో, మానభంగం కేసులు ఉన్నాయో దానికి సెక్షన్ ఈ S C S T atrocity section eight ప్రకారము ఎనిమిది లక్షల రిలీఫ్ రీహాబిలిటేషన్ అమౌంట్ ఉంది. కాబట్టి ఎస్సీ ఎస్టీలకు అండగా నిలవాలని చెప్పి, ఎస్సీ ఎస్టీల హక్కులను కాపాడాలని చెప్పేసి ఒక బలమైన చట్టాన్ని భారత ప్రభుత్వం మనకు అందించింది. కానీ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలో అనేక అనేక వైఫల్యాలు వస్తున్నాయి. చాలా వరకు నిర్లక్ష్యపూరితంగా అధికారులు వ్యవహరిస్తున్నారు. మరి వాటిని అంతే ధీటుగా మనం ఎదుర్కొని బాధితుల పక్షాన్ని నిలబడి వారికి న్యాయం చేయవలసిన అవసరం ఉందని తెలియజేస్తున్నాను. మరి ఈనాడు మన చంద్రాయనగుట్ట ఒక కుమార్వాడిలో మరి ఈనాడు మన పెద్దలు నరసింహారావు గారు నేను ప్రతి నెల చేసే కార్యక్రమాలను ఆయన చూస్తుంటాడు. మా ప్రాంతంలో కూడా ఒక అవగాహన కార్యక్రమాన్ని పెడతామని చెప్పి ఎప్పటి నుంచో అంటే నేను పెట్టమని చెప్పాను. మరి ఈనాడు మరి ముఖ్యంగా ఎంఆర్ఓ గారు తన బిజీ షెడ్యూల్ను కూడా అది చేసి
నాగరాజు నాగరాజు ద్వారా తీర్మానం.
మన ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు రావడం వారికి కూడా నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా నాగరాజు గారు ఎంఐఎం పార్టీ నాయకులు, ఆయన శ్రద్ధ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి అనేక రకాలుగా ఆయన శ్రమించడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే మాదిరిగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సంక్షేమ శాఖ అధికారి చంద్రబాబు గారికి, విఆర్ఓ కృష్ణగౌడ్ గారికి, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈ Civil Rights day అంటే ఏదో అనుకుంటారా, ఏదో చెప్తుంటారు, ఏమో అది ఇదని, కానీ ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. పబ్లిక్ లేరు కాబట్టి నేను కూడా అన్ని డీటెయిల్గా చెప్పలేకపోతున్నాను.
ఇప్పుడు మేము వాంటెడ్గా మాకు మేమై ఇంత శ్రమపడి మీ దగ్గరకు వచ్చి ఈ విషయాలు చెప్పాలంటే మీరు కూడా గ్రహించే స్థాయిలో ఎక్కువ సంఖ్యలో వస్తే మాకు ఇంకా చాలా విషయాలు చెప్పాలనిపిస్తుంది. మీరు ఒక అడ్వకేట్ దగ్గర పోయినా వీళ్ళు ఉన్నటువంటి సెక్షన్లు కానీ ఇవన్నీ కానీ తెలియవు. పోలీస్ వారు కూడా ఎవరు చెప్పరు. పోలీస్ వారు కూడా లీగల్ ఒపీనియన్ తీసుకుంటారు. పలానా సార్ ఇది పలానా సెక్షన్ వస్తుంది నేను చెప్తాను, కొట్లాడుతుంటాను వాళ్ళతో. సార్ లేదు లేదంటే మేము లీగల్ ఒపీనియన్ తీసుకుంటాం, మేము మేజిస్ట్రేట్కు కోర్టుకు పీపీకి పంపిస్తాం, అది వచ్చిన తర్వాతనే మేము సెక్షన్ పెడతామంటారు. మళ్ళీ పీపీ గారు పరిశీలించి అదే సెక్షన్లో పెట్టామని చెప్పి పురమాయిస్తారు. ఈ మాదిరిగా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ టైం ఏదైనా ఇలాంటి సమావేశం అయినప్పుడు ముఖ్యంగా యువతీ యువకులు భావి భారత కాలంలో మరి వారికి ఎంతో ఉపయోగపడుతుంది. మరి యువకులు ముఖ్యంగా అటెండ్ కావాలి. మరి పెద్దలు ప్రభుత్వం నుంచి ఇంతమంది పెద్దలు వచ్చారు. మరి ఇందాక మన సంక్షేమ శాఖ అధికారి చెప్పాడు ఈ అంబేద్కర్ ఓవర్సీస్ స్కీమ్ ఉందని. ఈ అంబేద్కర్ ఓవర్సీస్ స్కీమ్ కింద మేము చాలా మంది పిల్లల్ని పంపిస్తున్నాం. ఈ యొక్క స్కీమ్ కింద రెండు వందల పది మందికే సీట్లు ఉన్నాయి. స్టార్టింగ్లో ఈ స్కీమ్ పట్ల అవగాహన లేదు. అప్పట్లో ఎవరు అప్లికేషన్ పెడితే వాళ్లకు మరి డెబ్బై ఐదు పర్సెంట్ మార్కులు లేకున్నా ఎట్లున్నా ఏమున్నా కానీ పంపించేది మన డిపార్ట్మెంట్. ఇప్పుడు అవగాహన పెరిగిపోయి రెండు వేల అప్లికేషన్స్ వస్తున్నాయి ఆన్లైన్లో అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి పథకానికి. మేము మొన్ననే దామోదర్ రాజనరసింహ గారిని, పొన్నం ప్రభాకర్ గారిని వీళ్ళందరూ కూడా కలిసి ఈ సీట్ల సంఖ్యలు పెంచాలని చెప్పేసి మేము మెమరాండాలు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అవగాహన పెరిగి చాలామంది పిల్లలు విదేశాల్లో చదువుకోవడానికి ముందుకు వస్తున్నారు. మరి ఉన్న సీట్లు రెండు వందల పదే, అవి సరిపోతలేవు. ప్రతి సంవత్సరము వెయ్యి మంది దాకా వెనక్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి సుమారు ఒక ఎనిమిది వందల అప్లికేషన్స్ అన్న ఇవి పెంచితే చాలా మందికి ఉపయోగం చెందుతుందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రతిసారి మేము అభ్యర్థిస్తున్నాము. మరి మన ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో పూర్తి స్థాయిగా మా ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ సంఘం అనేది పనిచేస్తుంది. మాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి అధికారులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.